Hello friends, welcome to my channel JC Tutorials. So ఈరోజు general knowledge questions చూద్దాం. చంద్రునిపై మొదటిగా అడుగుపెట్టిన వ్యక్తి ఎవరు? Neil Armstrong. Everest శిఖరాన్ని అధిరోహించిన మొదటి వ్యక్తులు ఎవరు? ఎడ్మండ్ హిల్లరీ మరియు షెర్పా టెన్జింగ్ నార్గే. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి మహిళ ఎవరు? Answer Valentina Tereshkova. Next question, printing ప్రెస్ను ఎవరు కనుగొన్నారు? Johannes Gutenberg. Light బల్బును ఎవరు కనుగొన్నారు? Thomas Alva Edison. Next question, పెన్సిలిన్ను ఎవరు కనుగొన్నారు? Alexander Fleming. Next question, steam ఇంజిన్ను ఎవరు కనుగొన్నారు? Answer James Watt. Next question, మొదటి విమానాన్ని నడిపింది ఎవరు? రైట్ సోదరులు ఓర్విలే మరియు విల్బర్. కంప్యూటర్ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Answer Charles Babbage. చదరంగం ఏ దేశంలో కనుగొనబడింది? ఆన్సర్ భారతదేశం. గురుత్వాకర్షణ శక్తిని ఎవరు కనుగొన్నారు? Answer Albert Einstein. ప్రపంచంలో ఎత్తైన పర్వత శిఖరం ఏది? ఆన్సర్ ఎవరెస్ట్ పర్వతం. ఎవరెస్ట్ పర్వతం ఎక్కడ ఉంది? ఆన్సర్ నేపాల్. అతిపెద్ద ఖండం ఏది? ఆన్సర్ ఆసియా. అతి చిన్న ఖండం ఏది? ఆన్సర్ ఆస్ట్రేలియా. ప్రపంచంలోనే అతిపెద్ద వేడి ఎడారి ఏది? ఆన్సర్ సహారా ఎడారి. ప్రపంచంలో అతిపెద్ద పగడపు దిబ్బ ఏది? Answer Great Barrier Reef. Next question, ప్రపంచంలో అతిపెద్ద వర్షారణ్యం ఏది? Answer Amazon. Next సైన్స్కి సంబంధించి.